Hello students, ninth class Telugu పాఠ్య పుస్తకంలో పద్య భాగంలో ఉన్నటువంటి అన్ని పాఠాలకు నేను భాషాంశాలు, వ్యాకరణాంశాలను షేర్ చేశాను. అలాగే గద్య భాగంలో ఉన్నటువంటి మిగిలిన లెసన్స్కి కూడా నేను షేర్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో ఆఖరి లెసన్ అయినటువంటి ఆకుపచ్చ శోకం ఈ పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలు, వ్యాకరణాంశాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో నేర్చుకుందాం. చూసారు కదా, ఆకుపచ్చ శోకం ఏడవ పాఠం. ఇందులో ఉన్న భాషాంశాలు, వ్యాకరణాంశాలను మనం ఇప్పుడు నేర్చుకుందాం. అయితే నేను అన్ని తరగతులకు సంబంధించిన తెలుగు పాఠాలను షేర్ చేస్తున్నాను. అలాగే వ్యాకరణాంశాలు మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? భాషాంశాలలో పదజాలం. ముందుగా క్రింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాక్య ప్రయోగం చేయండి అని ఇచ్చారు కదా. మొదటి వాక్యం ఏమిటి? పత్రహరితంతో మొక్కలు ఆహారం తయారు చేసుకుంటాయి. ఇందులో ఎరుపు రంగులో ఉన్నది హరితం. ఈ హరితం అనే పదానికి అర్థం ఆకుపచ్చని. హరితం అర్థం ఆకుపచ్చని. సొంత వాక్యం, హరిత రక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. రెండు, గాలి వాన వలన చాలా ఉపద్రవం కలిగింది. ఉపద్రవం ప్రమాదం. ప్రకృతి నుండి కలిగే ఉపద్రవాలకు ముందుగా బాధపడుతున్నది రైతులే. మూడు, కబంధుని బాహువులు చాలా విశాలమైనవి. బాహువులు భుజాలు, చేతులు. బాహుబలం కన్నా బుద్ధిబలం గొప్పది. నాలుగు, వేసవి కాలంలో చెట్ల ఛాయలో సేద తీరుతారు. ఛాయ నీడ. ప్రస్తుతం దేశంలో ఛాయా మాత్రంగా న్యాయం జరుగుతోంది. ఐదు, జల వనరులు ఫ్యాక్టరీల గరళంతో కలుషితమవుతున్నాయి. గరళం అంటే అర్థం విషం. మనం తినే ఆహారం, తాగే నీరు రసాయనాలనే గరళంతో కూడి ఉన్నాయి. అంటే కెమికల్స్తో నిండిపోయింది. ఇప్పుడు మనం తీసుకునేటటువంటి ఆహారం, తాగే నీరు అన్నీ కెమికల్స్తో కలిసిపోతున్నాయి. అవునా? కెమికల్స్ని ఇక్కడ గరళంతో పోల్చారనమాట. గరళం అంటే విషం. నెక్స్ట్, క్రింద ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు అంటే సమానార్థం వచ్చే పదాలు. నానార్థాలు అంటే ఒక పదానికి వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. మొదటిది, చెట్లను రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. చెట్టు వృక్షం, మహీరుహం. రెండు, పెళ్లిలో వధూవరులను ముస్తాబు చేశారు. ముస్తాబు అలంకరణ, సొగసు దిద్దుకొనుట. మూడు, నగరంలో చెట్ల జాడ కనిపించడం లేదు. జాడ ఆచూకీ, ఆనవాలు, ఉనికి.
నాలుగవది, ఏటేటా భూగోళం మీద తాపం పెరుగుతూ ఉంది. తాపం ఉక్కపోత, వేడిమి. ఐదు, సముద్రాల్లో కూడా కాలుష్యం పెరుగుతూ ఉంది. సముద్రం, సాగరం, కడలి, సంద్రం, అబ్ధి. ఓకే, తర్వాత క్రింది నానార్థాలను జత చేయండి. ఇక్కడ కొన్ని నానార్థాలు ఇచ్చారు, వీటిని మనం మ్యాచింగ్ చేసుకోవాలి. ఒకటి, ఎండ. ఎండాకి కింద ఆన్సర్స్ చూసారు కదా, ఉ, ఈ, ఆ, ఆ, ఈ కనపడుతున్నాయి కదా. ఎండాకి ఏమిటి ఆన్సరు? వెలుగు, ఆతపం. ఇవి నానార్థాలు. కాలం. కాలం అంటే సమయం, నలుపు. కాయం శరీరం, గురి, స్వభావం. జాడ. నెక్స్ట్ జాడ అనే పదానికి ఆచూకీ అంటాం కదా, ఇదిగో విధం, ఆచూకీ, దారి. దాహం, దప్పిక, కాలుట. ఓకే, ఇవి నానార్థాలు. నెక్స్ట్ ప్రకృతి వికృతులను చూద్దాం. చూడండి, మనిషి ప్రకృతి, మానిసి వికృతి, పట్టణం ప్రకృతి, పత్తనం వికృతి, సముద్రం ప్రకృతి, సంద్రం వికృతి, ఛాయ ప్రకృతి, ఛాయ వికృతి, కథ ప్రకృతి, కథ వికృతి. ఓకే, తర్వాత క్రింది వాక్యాలలో జాతీయాలను వివరించండి. ఒకటవది, అందరికీ చెట్టొక పానకంలో పుడక. పానకంలో పుడక అంటే అసలు ఎలా వాడతారు దాన్ని? ఒక అడ్డు పుల్లగా చెప్పటానికి కానీ, లేదా ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దాన్ని చెడగొట్టే వాళ్ళని కానీ, అంటే విఘ్నకారి అని కానీ చెప్పుకునేటప్పుడు ఈ పానకంలో పుడక అనే పదాన్ని వాడతారు. ఈ జాతీయం అనుభవం ఆధారంగా వచ్చినది. ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని కానీయకుండా ఎవరైనా అడ్డుపడుతున్నప్పుడు అతనిని ఉద్దేశించి ఈ జాతీయాన్ని ప్రయోగిస్తారు. నెక్స్ట్ రెండు, నగరాల్లో తామర తంపరగా అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. తామర తంపరగా అంటే అభివృద్ధిగా, వ్యాప్తిగా, అంటే విస్తీర్ణంగా, ఎక్కువగా అనే అర్థం. వికసించడం అనే అర్థంలో ఇది వాడబడుతుంది. తామర సమూహం వికసించినట్లు ప్రజలు లేదా కుటుంబం యొక్క వ్యాప్తిని గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఓకే. మూడు, పర్యావరణాన్ని నాశనం చేయడం అంటే కూర్చున్న కొమ్మను నరుక్కోవడమే. కూర్చున్న కొమ్మను నరుక్కోవడమే అంటే తనకు తానే చెడు చేసుకోవడం. అంటే మనం కూర్చున్న కొమ్మను కొట్టుకుని నరుక్కున్నాం అనుకోండి, ఏమవుతుంది? మనమే కింద పడతాం. అది తనకు తానే చెడు చేసుకోవడం. ఆ పని చేయకూడదని తెలిసినా మూర్ఖంగా చేస్తున్న సందర్భంలో ఈ జాతీయం వాడతారు.
నాలుగు, కళ్ళెదుట చెట్ల బతుకు ఉసూరుమంటుంటే మనిషి నిమ్మకు నీరెత్తనట్లున్నాడు. నిమ్మకు నీరెత్తనట్లున్నాడు అంటే తనకేమీ పట్టనట్టుగా ఉండటం, ఎంత చెప్పినా ఏం జరిగినా పట్టించుకోకుండా ఉండడం అనే సందర్భంలో ఈ జాతీయం వాడతారు. ఓకే. ఐదవది, ప్లాస్టిక్ నిరోధానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టాలి. నడుం కట్టాలి అంటే సిద్ధపడు, సిద్ధపడాలి. సిద్ధపడుట అని చెప్పే సందర్భంలో ఈ జాతీయం వాడతారు. ఓకేనా? నెక్స్ట్ వ్యాకరణాంశాలు, సంధులు. క్రింది వాక్యాలలో ఎరుపు రంగు పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఒకటి, కళ్ళెదుట చెట్ల బతుకు ఉసూరుమంటోంది. కళ్ళెదుట అనే పదాన్ని ఎలా విడదీయాలి? కళ్ళు ప్లస్ ఎదుట, కళ్ళెదుట, ఉత్తునకు అచ్చు, ఉత్వసంధి. నెక్స్ట్, మనందరికీ చెట్టొక ప్రాణమిత్రుడు. చెట్టొక, చెట్టు ప్లస్ ఒక, ఉత్తునకు అచ్చు, ఇది కూడా ఉత్వసంధి. నగరాల్లో చల్లని జాడ జానెడు నీడేది? నీడేది, ఇక్కడ తప్పుపడింది, నీడేది. నీడా ప్లస్ ఏది, నీడేది. అత్తు అంటే అకారానికి అచ్చుపరమైంది, అత్వసంధి. నెక్స్ట్, ముస్తాబైన, ముస్తాబు ప్లస్ అయిన, ఉత్తునకు అచ్చు, ఉత్వసంధి. తర్వాత క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. మళ్ళీ కొన్ని పదాలు ఇచ్చారు, వాటిని కూడా విడదీసి సంధి పేరు రాయాలి. తేనెటీగ, తేనె ప్లస్ ఈగ, తేనెటీగ, టుగాగమ సంధి. పడకటిల్లు, పడక ప్లస్ ఇల్లు, పడకటిల్లు, టుగాగమ సంధి. పర్యావరణం, పరి ప్లస్ ఆవరణం, పర్యావరణం, యకారం వచ్చి చేరింది, యణాదేశ సంధి. బాలింతరాలు, బాలింత ప్లస్ ఆలు, ఆలు శబ్దం పరమైంది, అప్పుడు రకారం వచ్చి చేరుతుంది కాబట్టి రుగాగమ సంధి. ఓకే, బాలింతరాలు, సూలింతరాలు ఇలాంటి వాటి ఆలు శబ్దాలన్నీ వచ్చినప్పుడు అక్కడ రుగాగమం వచ్చి చేరుతుంది, రుగాగమ సంధి. తర్వాత క్రింది కర్మణి వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చండి. కర్మణి వాక్యం, చంద్రుని చేత చల్లని వెన్నెల ఇవ్వబడుతుంది. ఇది కర్తరి వాక్యంగా మనం మారుస్తున్నాం చూడండి. చంద్రుడు చల్లని వెన్నెలను ఇస్తాడు.
రైతుల చేత పంటలు పండింపబడతాయి. రైతులు పంటలను పండిస్తారు. చెట్ల చేత ప్రాణవాయువు అందించబడుతుంది. చెట్లు ప్రాణవాయువును అందిస్తాయి. ఇవి కర్మణి వాక్యాలు, ఇవి కర్తరి వాక్యాలు. గోపి చేత మొక్క నాటబడింది, కర్మణి వాక్యం. గోపి మొక్క నాటాడు, కర్తరి వాక్యం. ఓకే, నెక్స్ట్ సమాసాలు చూడండి. క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. సమాస పదం, విగ్రహవాక్యం, సమాస నామం. ఓకే, మొదటిది చెట్టు చేమలు. చెట్టు మరియు చేమలు ద్వంద్వ సమాసం. ఇలా రెండు పదాలు వచ్చి చేరినట్లయితే ద్వంద్వ సమాసం. ఆకుపచ్చ శోకం, ఆకుపచ్చల యొక్క శోకం, యొక్క షష్ఠి తత్పురుష సమాసం. జానెడు నీడ, జానెడు అయిన నీడ, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణం ముందు పదంలో పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. రావి చెట్టు, రావి అని పేరుగల చెట్టు, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన అంటే ఒక పేరుతో సంబోధిస్తే కనుక ఆ పేరు పూర్వపదంలో ఉంటే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. పచ్చని చెట్లు, పచ్చనైన చెట్లు, పచ్చని అనేటటువంటి విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ అలంకారాలు చూడండి. క్రింది వాక్యాలలో అలంకారం గుర్తించండి. ఒకటి, ఆక్టోపస్లా విస్తరించే మనిషి బాహువులు హరితాన్ని హాంఫట్ చేస్తున్నాయి. ఈ వాక్యంలో ఉపమాలంకారం ఉంది. ఇక్కడ మనిషి బాహువులకు ఆక్టోపస్కు పోలిక చెప్పబడింది. అంటే మనిషి బాహువులు, మనిషి యొక్క భుజాలను చేతులను ఆక్టోపస్తో పోల్చారన్నమాట. ఈ మనిషి భుజాలకు ఆక్టోపస్కు పోలిక చెప్పబడింది కాబట్టి ఇది ఉపమాలంకారం. తర్వాత రెండు, ఒక్కో చోట నిలువెత్తు ప్లాస్టిక్ కొబ్బరి చెట్లు ముస్తాబైన శవాల్లా దర్శనమిస్తుంటాయి. ఈ వాక్యంలో ఉపమాలంకారం ఉంది. ఇక్కడ ప్లాస్టిక్ కొబ్బరి చెట్లకు ముస్తాబైన శవాలకు పోలిక చెప్పబడింది. అంటే ప్లాస్టిక్ కొబ్బరి చెట్లకు శవాలకు ఈ రెండిటికి పోలిక చెప్పారు కాబట్టి ఇది ఉపమాలంకారం. మూడు, ఆమె కేశాలు నల్లని త్రాచా అన్నట్లున్నాయి. ఈ వాక్యంలో ఉత్ప్రేక్షాలంకారం ఉంది. ఇక్కడ కేశాలను నల్ల త్రాచులని ఊహించారు. అంటే నిజంగా నల్ల త్రాచులాగా లేవు, ఆ నల్ల త్రాచులా ఉందా అని ఊహ జరిగిందన్నమాట ఇక్కడ. కాబట్టి ఇది ఉత్ప్రేక్షాలంకారం.
నాలుగు, ఆ ఇటుకల బడ్డీలు బట్టీలు వారి పిల్లల బాల్యాన్ని సమాధి చేసిన ఈజిప్టు మమ్మీలు అన్నట్లున్నాయి. ఈ వాక్యంలో ఉత్ప్రేక్షాలంకారం ఉంది. ఇక్కడ ఇటుక బట్టీలను ఈజిప్టు మమ్మీలుగా ఊహించారు. నెక్స్ట్, ఆ వస్తున్న ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లుంది. ఈ వాక్యంలో ఉత్ప్రేక్షాలంకారం ఉంది. ఇక్కడ ఏనుగు నడుస్తున్న కొండలా ఊహించబడింది. చూసారు కదా, ఆ వస్తున్నటువంటి ఏనుగును ఒక నడుస్తున్న కొండతో ఊహించారనమాట, కొండలాగా ఊహించారు. కాబట్టి అది ఉత్ప్రేక్షాలంకారం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ని చూసినట్లయితే అన్నీ క్లియర్గా మీకు లిస్ట్ వైజ్గా కనిపిస్తాయి. మీకు ఏ క్లాస్ కావాల్సితే ఆ క్లాస్ని మీరు చూసుకుని కావాల్సినటువంటి వీడియోస్ని అందులో చూసుకుని చదువుకోవచ్చు. వీడియోతో పాటుగా చదువుకోండి ఒకటి రెండు సార్లు, చాలా బాగుంటుంది. అనుకున్న విధంగా మంచి మార్కులు మీరు సంపాదించుకోగలుగుతారు. Okay, all the best.